Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
Bharat మాతకి జై, జై శ్రీరామ్. మిత్రులారా, భారతదేశ సంస్కృతి, భారతదేశ సభ్యత, భారతదేశ సనాతన ధర్మం ఆధారంగానే ఈ దేశం విశ్వగురు స్థానాన్ని సంపాదించవచ్చు అనేటువంటి విషయాన్ని గట్టిగా నమ్మినటువంటి అనేక మంది మన పూర్వీకులు మనందరికీ తెలుసు. మహారాణా ప్రతాప్ అయితేమి, ఛత్రపతి శివాజీ అయితేమి, ఝాన్సీ లక్ష్మీబాయి అయితేమి, బాలగంగాధర్ తిలక్ అయితేమి, మరి లాలా లజపతి రాయ్ గారు అయితేమి, బంకిం చంద్ర చటర్జీ గారు అయితేమి, మరి స్వతంత్ర వీర్ సావర్కర్ గారు అయితేమి, మన ఉక్కు నాయకుడు శ్రీ సర్దార్ పటేల్ గారు అయితేమి, వారి కోవకే చెందినటువంటి ఇంకొక మహానుభావుడు శ్రీ శ్యామప్రసాద్ ముఖర్జీ, జనసంఘ్ నాయకులు, జనసంఘ్ వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు అదే జనసంఘ్ భారతీయ జనతా పార్టీగా ఈరోజు గత 10 సంవత్సరాలుగా దేశాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుపోవడానికి అహర్నిశలు కృషి చేస్తుంది శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో. మిత్రులారా, ఈరోజు అంటే జూన్ 23 శ్రీ శ్యామప్రసాద్ ముఖర్జీ యొక్క అనుమానాస్పద వర్ధంతి జరిగిన సంగతి మీ అందరికీ తెలుసు. అయితే శ్రీ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి యొక్క జీవితాన్ని ఒకసారి మనం అధ్యయనం చేసినట్టయితే 1901 నాడు జూలై 6 నాడు శ్రీ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు వెస్ట్ బెంగాల్లో జన్మించారు. ఉత్తమమైన కుటుంబం, చదువుకున్న కుటుంబం, విద్యావంతులైన కుటుంబం, ఇంచుమించుగా ఒక ధనికమైన కుటుంబంలో వారు జన్మించారు. విద్యలో చిన్నప్పటి నుంచి వారు చాలా ప్రావీణ్యులు. బీఏలో ఇంగ్లీష్ చేశారు. అట్లాగే వారు ఎంఏ బంగాలీలో ఎంఏ చేశారు, లా చేశారు అదే వెస్ట్ బెంగాల్లో, కలకత్తాలో. తర్వాత బ్యారిస్టర్ కోసం అని చెప్పి వారు ఇంగ్లాండ్కి వెళ్ళి బ్యారిస్టర్ చదువును కూడా వారు అక్కడ పూర్తి చేశారు. మహామేధావి, ప్రతిసారి వారు యూనివర్సిటీ టాపర్గా ఉండేవారు. మరి వారు అక్కడ విలాసవంతమైన జీవితానికి వారు ఇష్టపడలేదు. భారతదేశానికి వచ్చారు. భారతదేశానికి సేవ చేయాలనేటువంటిది వారు చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి దృక్పథం. మరి ఆ రకంగా వారు అతి చిన్న వయసులో ఇండియాకు వచ్చిన తర్వాత, భారతదేశానికి వచ్చిన తర్వాత కలకత్తా యూనివర్సిటీకి వారు వైస్ ఛాన్సలర్ అయ్యారు. ఆ రోజుల్లో 32, 33 సంవత్సరాలకు వైస్ ఛాన్సలర్ అవ్వడం is the youngest vice chancellor, youngest కులపతి ఆఫ్ కలకత్తా యూనివర్సిటీ. ఆ రకంగా వారు అందరి మన్ననలు పొందారు. విద్యా విధానంలో పెను మార్పులు తెచ్చారు ఆ రోజుల్లో వారు. తర్వాత వారికి ఈ ప్రజల పట్ల ఉన్నటువంటి ప్రేమ అనుకోవచ్చు, దేశభక్తి అనుకోవచ్చు, అవగాహన అనుకోవచ్చు, వారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్సీగా కలకత్తా ప్రెసిడెన్సీ ఎన్నికల్లో నిలబడి వారు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, వారు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్గా వారు ఎన్నికవడం జరిగింది. తర్వాత వారు మరి వాళ్ళ ప్రెషర్ అయితేమి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అందు ప్రెషర్ అయితేమి, వాటికి ఇష్టపడక వారు మళ్ళీ రిజైన్ చేసి ఇండిపెండెంట్గా నిలబడి తర్వాత వారు మళ్ళొకసారి ఎమ్మెల్సీగా గెలవడం జరిగింది. తర్వాత వారు ఈ యొక్క కలకత్తా ప్రెసిడెన్సీకి ఆర్థిక మంత్రిగా, విత్త మంత్రిగా కూడా వారు పనిచేయడం జరిగింది. సహజంగా దేశభక్తి కలిగిన వ్యక్తి, మరి దేశం పట్ల విపరీతమైన అభిమానం కలిగినటువంటి వ్యక్తి.
వారు తర్వాత ఈ దేశాన్ని ఇందాక చెప్పినట్టుగా ఈ హిందువులే ఈ దేశాన్ని కాపాడగలుగుతారు, ఈ హిందూ సంస్కృతే ఈ దేశాన్ని కాపాడగలుగుతుంది, ఈ సనాతన ధర్మమే ఈ దేశాన్ని కాపాడబడుతుంది అని చెప్పి వారు హిందూ మహాసభ అని ఒక సంస్థను స్థాపించి దానికి వారు జాతీయ అధ్యక్షుడిగా పనిచేశారు. ఒక 3 సంవత్సరాలు వారు హిందూ మహాసభకి జాతీయ అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. 1947లో మరి దేశ విభజన అనేది అనివార్యమనే పరిస్థితిలోకి భారతదేశం మొత్తం వచ్చేసింది. నాయకులందరూ కూడా నచ్చినా నచ్చకపోయినా తప్పని పరిస్థితిలో ఈ దేశం మత ప్రాతిపదిక మీద డివైడ్ కాక తప్పదు అనే అభిప్రాయానికి వచ్చేశారు. ఆ రోజుల్లో శ్రీ శ్యామాప్రసాద్ గారు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిండ్రు ఈ దేశ విభజనలో. శ్యామాప్రసాద్ గారు ఆ రోజుల్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయకపోయి ఉంటే మిత్రులారా, ఈ విషయం చాలా గమనించాల్సిన విషయం. కలకత్తా అనే వెస్ట్ బెంగాల్ అనే ఒక ప్రదేశము, వెస్ట్ బెంగాల్ అనేది ఈరోజు ఈస్ట్ పాకిస్తాన్ బంగ్లాదేశ్లో కలిసి ఉండేది. అదే రకంగా మిత్రులారా, పంజాబ్ ఏదైతే ఉందో అది ఈ రోజున పూర్తి పంజాబ్ కూడా పాకిస్తాన్లో పోయేది ఉండేది. మహమ్మద్ అలీ జిన్నా గట్టిగా వాదించారు. కానీ వీరి యొక్క రాజకీయ చతురతోటి ఇది బంగాల్లో కలవకుండా, అంటే ఈస్ట్ పాకిస్తాన్లో కలవకుండా, అంటే బంగ్లాదేశ్లో కలవకుండా వెస్ట్ బెంగాల్ని కాపాడాడు. ఇటువైపు పాకిస్తాన్లో కలవకుండా పంజాబ్ని కాపాడినటువంటి మహానుభావుడు ఎవరైతే ఉన్నారంటే అది శ్రీ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు అనేది చరిత్ర సత్యం, చరిత్రలో నిలిచిపోవాల్సింది. ఈ రకంగా వారు తన దేశభక్తిని ప్రకటించి ఈ దేశాన్ని ఎక్కువగా ముక్కలు కాకుండా చేసినటువంటి మహానుభావుడు శ్రీ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు. ఈ విషయం చాలా మందికి తెలియదు. శ్యామాప్రసాద్ గారు అంటే జనసంఘ అధ్యక్షుడు ఇంతే తెలుసు, కానీ వారు దేశ విభజనలో దేశాన్ని ఇంకా ముక్కలు చెక్కలు కాకుండా కాపాడినటువంటి మహోన్నత వ్యక్తి అన్న సంగతి చాలా తక్కువ మందికి తెలుసు.
Subscribe.
అయితే మిత్రులారా, స్వాతంత్రం వచ్చింది 1947లో. మరి నెహ్రూ గారి గవర్నమెంట్లో నెహ్రూ గారు సాదరంగా శ్యామప్రసాద్ ముఖర్జీ గారిని ఆహ్వానించిండ్రు. అయ్యా మీరు రండి, మీరు గొప్ప రాజనీతిజ్ఞులు, గొప్ప విద్యావంతులు, ఈ దేశానికి మీ సేవలు చాలా అవసరం అని వారిని రిక్వెస్ట్ చేసి వారి ప్రభుత్వంలో భారీ పరిశ్రమల శాఖ మంత్రిగా వారిని నియమించడం జరిగింది. శ్యామప్రసాద్ ముఖర్జీ గారు మరి దీన్ని ఎంతో బాధ్యతాయుతంగా నిర్వహించారు. వారు ఉన్న ఈ కొద్దిపాటి సమయంలో అనేకమైన పెద్ద సంస్థలు లైక్ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లాంటివి, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ కానివ్వండి, చిత్తరంజన్ లోకోమోటివ్ కానివ్వండి, అనేకమైన ఫర్టిలైజర్ కంపెనీస్, అనేకమైన టెక్స్టైల్ కంపెనీస్ ఆ రోజుల్లో వారు స్థాపించడం జరిగింది. వారు ఒకటే ఆదర్శం ఆలోచించేవారు, ఈ దేశం ఆత్మనిర్భర్ భారత్గా ఉండాలి, స్వయం ప్రతిపత్తితోటి స్వయం ఉపాధితోటి ఈ దేశం అభివృద్ధి చెందాలి. కానీ ఈ వెస్ట్రన్ కల్చర్ని అడాప్ట్ చేసుకుని వెస్టర్నైజ్డ్ ఇండస్ట్రియల్ పాలసీస్ని తీసుకొచ్చి ఈ దేశాన్ని డెవలప్ చేయడం అనేటువంటి నెహ్రూ ఆలోచన పూర్తిగా వారు విరుద్ధంగా పనిచేసేవారు. గ్రామీణ అభివృద్ధి కోసం, గ్రామీణ స్వయం ఉపాధి కోసం, ఎంఎస్ఎంఈ కోసం వారు తీవ్రంగా ప్రయత్నం చేశారు. This country has to grow with a indigenous available resources. భారతదేశంలో ఉన్న వనరులనే వాడుకోవాలి, ఆ వనరుల ద్వారా మనం పైకి రావాలి. కానీ ఈ యొక్క విదేశీ అనుకరణ అన్ని రకాలుగా అనేక సందర్భాలుగా విదేశీ అనుకరణ మంచిది కాదని గట్టిగా నమ్మినటువంటి వ్యక్తి.
ఈ మధ్యలో పాకిస్తాన్ ప్రధానమంత్రి భారతదేశానికి వచ్చి ఢిల్లీ ఒప్పందం అని చేసుకున్నారు. అదొక దుర్మార్గమైన ఒప్పందం. అయితే దాన్ని శ్యామప్రసాద్ ముఖర్జీ గారు తీవ్రంగా వ్యతిరేకించారు. వారు ఆ దేశ విభజన జరిగింది, బాగానే ఉంది, మత ప్రాతిపదిక మీద జరిగింది. మరి ముస్లిం సోదరులు జిన్నా పట్ల ఉన్నారు, జిన్నా నాయకత్వంలో దేశం మత ప్రాతిపదిక మీద డివైడ్ అయింది. మరి ఇక్కడ ఉన్న కొంతమంది ముస్లింలు, మెజారిటీ ముస్లింలు పాటనేమో పాకిస్తాన్ది పాడుతుండ్రు, ఉంటుందేమో భారతదేశంలో. ఈ విధానం అస్సలు శ్యామప్రసాద్ ముఖర్జీ గారికి నచ్చలేదు. దీన్ని బాహాటంగా వారు ఖండించారు. వారి యొక్క ఈ యొక్క సలహాలు సూచనలు అరణ్య రోదన అయిన సందర్భంలో వారు మరి సర్దార్ పటేల్ గారి యొక్క మంత్రి మరి వారి మరి నెహ్రూ గారి యొక్క మంత్రివర్గం నుంచి వారు బయటకు వచ్చేసి రాజీనామా చేసి మరి వారు మాధవరావు సదాశివ గోల్వాల్కర్ అప్పటి ఆర్ఎస్ఎస్ చీఫ్ను కన్సల్ట్ చేయడం జరిగింది. మరి వారితో ప్రేరేపితులై వారి భావాలు వీరి భావాలు ఒకే దిశలో ఉన్నాయి కాబట్టి వారు భారతీయ జనసంఘ్ స్థాపించడం జరిగింది. 1953లో ఆ తర్వాత జరిగిన 51 ఎన్నికలు, నాట్ 53, 51 ఎన్నికల్లో శ్రీ శ్యామప్రసాద్ గారి నాయకత్వంలో 3 ఎంపీ సీట్లు మనం ఆ రోజున గెలుచుకోవడం జరిగింది. దాంట్లో శ్రీ శ్యామప్రసాద్ గారు ఒకరు. అయితే బాగా కలిసివేసిన వారి సందర్భం ఏంటంటే కాశ్మీర్ విషయంలో. మరి 508, 500 పైచీలకు మరి సర్దార్ పటేల్ గారు భారతదేశంలో విలీనం చేశారు. కాశ్మీర్ విషయంలో మటుకు నెహ్రూ గారు చెప్పారు, అయ్యా నువ్వు ఇంటర్ఫియర్ కాకు, నేను దీని సంగతి చూస్తాను. ఆ కాశ్మీరే ఈ రోజు వరకు కూడా మనకు ప్రధానమైన సమస్యగా ఈ దేశంలో మిగిలిపోయింది. మరి అప్పట్లో ఇంకా ఘోరంగా ఉండేది కాశ్మీర్ పరిస్థితి. అక్కడ ఒక ప్రధాని ఉండేవాడు, ఇండియాలో ఒక ప్రధాని, కాశ్మీర్లో ఒక ప్రధాని, ఇండియాలో ఒక జెండా, కాశ్మీర్లో ఒక జెండా, ఇండియాలో ఒక రాజ్యాంగం, కాశ్మీర్లో ఒక రాజ్యాంగం. దీన్ని పూర్తిగా వ్యతిరేకించింది. ఈ వ్యతిరేకమైన ఉద్యమాన్ని దేశం మొత్తంలో వారు వ్యాపింపజేసిండ్రు. మరి కాశ్మీర్లో పోవాలంటే మనకు వీసా కావాలి అంటే అప్పట్లో పర్మిట్ అంటారు, పర్మిట్ తీసుకోవాలి. వీరందరూ మన దేశంలో మన రాష్ట్రంలో మనం పోతుంటే పర్మిట్ ఏంది బాయ్సాబ్, నథింగ్ డూయింగ్ అన్నారు. వారు వెళ్ళిపోయారు లోపలికి. ఈ వెనకాల ఒక కుట్ర ఉందని కూడా చెప్తుంటారు నెహ్రూ గారు, మరి షేక్ అబ్దుల్లా, అప్పట్లో అక్కడి ప్రధానమంత్రిగా పిలువబడే షేక్ అబ్దుల్లా, వీరిద్దరు కుట్ర చేసి మరి వారు కాశ్మీర్లోకి రానిచ్చే వరకు రానిచ్చి తర్వాత అక్కడ అరెస్ట్ చేశారు. తర్వాత వారి ఆరోగ్య స్థితి సరిగ్గా తెలియదు, వారు ఎట్లా ఉన్నారో తెలియదు, తిహార్ జైల్లో ఉన్నారా, మరి ఎక్కడ ఏ లాహోర్ జైల్లో ఉన్నారా, మరి ఎక్కడ ఉన్నారో తెలియని పరిస్థితి. మరి ఈ రకంగా తర్వాత ఒక గెస్ట్ హౌస్లో ఉంచామని చెప్పిండ్రు. 40 రోజుల తర్వాత వారి ఆరోగ్య పరిస్థితి క్షీణించిందని చెప్పి మరి జూన్ 23, 1953లో వారు చనిపోయారని చెప్పి కాశ్మీర్ ప్రభుత్వం డిక్లేర్ చేయడం జరిగింది. Till date it is a conspiracy. చాలామంది భారతీయుల దృష్టిలో అదొక కుట్ర జరిగింది, ఒక హత్య జరిగిందని చాలామంది భారతీయులు ఈరోజు భావిస్తున్నారు. అలాంటి మహానుభావుడు 52, 53 ఏళ్లకే వారు తన జీవితాన్ని తృణప్రాయంగా వారు తీసుకున్నటువంటి ఆదర్శాలు, వారిని ఆదర్శంగా తీసుకుని మరి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు అయితే, మరి అలాగే అటల్ బిహారీ వాజ్పేయి గారు అయితే, మరి లాల్ కృష్ణ అద్వానీ గారు అయితే, నరేంద్ర మోదీ గారు అయితే, అమిత్ షా గారు అయితే, ఇలాంటి మహానుభావులు ఎందరో వారిని ప్రేరణగా తీసుకొని ఈ రోజు దేశాన్ని ముందుకు నడపాలనేటువంటి దృఢ నిశ్చయంతో ముందుకెళ్తున్నారు. వీరందరికీ ప్రేరణ శ్రీ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. వారి వర్ధంతి సందర్భంగా హృదయపూర్వకంగా వారికి నివాళులు అర్పిస్తూ భారత్ మాతకి జై, జై శ్రీరామ్, వందే మాతరం.